హలో అండి, ఇది మా ఊరి చెరువు చూసారా? ఓకే, నిండు గర్భిణిలా ఎలా ఉందో చూసారా? చెరువు నిండిపోయిందండి. ఈ విధంగా చెరువు నిండిపోతే చక్కగా పంట పొలాలకి కావలసినంత వాటర్ ఉంటుంది కదా. అయితే ఇవి మనకి ప్రకృతి ఇచ్చే సంపదలండి. గాలి, వాన, ఎండ, నీరు ఇవన్నీ కూడా మనకి ప్రకృతి ఇచ్చే సంపదలు. ఈ సంపదలను మనము కాపాడుకోవాలండి. ఇప్పుడు కొన్ని ఊర్లలో వాటర్ అనేది లేకుండా పోతుందన్నమాట. ఈ వాటర్ లెవెల్స్ అన్ని కూడా చాలా తక్కువైపోతున్నాయి. ఈ విధంగా మనకి వర్షాలు బాగా రావడం వల్ల, ఇట్లా చెరువులు కాలువలు నిండడం వలన మనకి వాటర్ లెవెల్స్ అన్ని కూడా పెరుగుతూ ఉంటాయి అన్నమాట. మరి వాటర్ లెవెల్స్ పెరగాలంటే ఈ విధమైన వాతావరణం మనకి ఉండాలి కదా. చెట్లను నాటుకోవాలి. మన సంపదను మనకి ప్రకృతి ఫ్రీగా ఇచ్చే గిఫ్ట్స్ అంటే ఇవి. మనం కొనుక్కున్నామంటే ఇవి కొన్ని వేల రూపాయలు ఖర్చు అవుతాయి. కానీ ప్రకృతి నుంచి మనము ఫ్రీగా పొందుతున్నవి. మనం వీటిని జాగ్రత్తగా కాపాడుకోవడానికి అందరం కూడా సహకరిద్దామండి. Thank you అండి.